Man of masses young tiger junior NTR title పాత్రలో నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం దేవరా. కొరటాల శివ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. అభిమానులు సహా అందరూ ఎంతో ఆతృతగా ఈ యొక్క సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే ఈ యొక్క మూవీని నిర్మిస్తూ ఉన్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ తర్వాత చేస్తున్న సినిమా కావడంతో ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఈ నెల సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతున్నది ఈ యొక్క చిత్రం. ఇక ఈ యొక్క చిత్ర ప్రమోషన్లు ప్రస్తుతం ఊపందుకున్నాయి. ప్రమోషన్లో భాగంగా మంగళవారం నాడు మేకర్స్ దేవరా మూవీ ట్రైలర్ను ముంబైలో జరిగిన కార్యక్రమంలో విడుదల చేశారు. ఇక 2 నిమిషాల 35 సెకండ్ల నిడివిడి గల ఉన్న ఈ యొక్క ట్రైలర్ మాస్ ఎలిమెంట్స్ ప్యాక్డ్గా ఉంది. ఎన్టీఆర్ అభిమానులు అలాగే యాక్షన్ మూవీ లవర్స్ కోరుకున్న అంశాలతో నిండి ఉంది. ట్రైలర్ విషయానికి వస్తే ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్తో ట్రైలర్ ప్రారంభమైంది. తీర ప్రాంతంలో ఎలాంటి భయాలు లేని ప్రజలు నివసిస్తుంటారు. అక్కడ ఉండే బైరా ఓ క్రూరమైన గ్యాంగ్తో ఆ కృత్యాలకు పాల్పడతాడు. ఆ ముఠా అక్కడికొచ్చి ఓడలను దోచుకోవడమే కాకుండా కోస్ట్ గార్డులను కూడా చంపేస్తూ రక్తపాతాన్ని సృష్టిస్తారు. ఇక ఇలాంటి కొద్ది మంది కరుడుగట్టిన గ్రామస్తులకు భయాన్ని పరిచయం చేస్తాడు దేవర. ఆ గ్రామాన్ని పెను ప్రమాదం నుంచి పవర్ఫుల్ పాత్రలో నుండి రక్షిస్తాడు ఎన్టీఆర్. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ట్రైలర్లో మనిషికి బ్రతికే అంత ధైర్యం చాలు, చంపే అంత ధైర్యం కాదు. అద్భుతమైన డైలాగ్ డెలివరీ, ఆశ్చర్యపరిచే ఎలివేషన్స్ ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ మీ యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక త్రిపాత్రనాయం చేసి ప్రతి ఒక్కరి మనసు గెలుచుకున్నారు. ఇక సైఫ్ అలీ ఖాన్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ అలాగే జాన్వీ కపూర్ మీకు మధ్య ఉన్న సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.